Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. అందరికీ హ్యాపీ సండే.
ఇట్లా చూసావా, డాన్స్ వేస్తుంది, డాన్స్.
చేపలు చేపలు ఎండి చేపలు ఏంటి ఏంటి అమ్మా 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 అమ్మ నేను కాపలా ఉంటా అమ్మా అంటున్నాడు.
అమ్మో వద్దమ్మా వద్దమ్మా నువ్వు వద్దమ్మా, కాపలా వద్దమ్మా
పొద్దున్న చేపలు తీసుకుంది ఫ్రెండ్స్.
అంట. అమ్మో ప్లాన్ వేస్తున్నాయ్యా తమ్ముగా.
అన్ని రకాల చేపలు వేసినట్టుందిగా.
మొయ్యి చేపలు.
ఏం నిన్న తీసుకున్నావా ఏంది?
లేదు బావా, ఇప్పుడు తీసుకున్నాను.
ఉండే కొంచెం ముందుకు వస్తున్నావేంది?
పొద్దున?
ఫ్రెష్గాను బాగున్నాయి.
అబ్బా తెల్లది భలే ఉంది.
ఇప్పుడు ఈ చేపలు పచ్చి మొయ్యి చేపలు అయితే కేజీ 200 బావా.
ఇప్పుడు వీటిలో మొయ్యి చేపలు ఉన్నాయి. ఇదిగో
చీలికి
జీటీ ఫిష్లు కూడా ఉన్నాయి.
చీల్చిందిలా వీటిలో మళ్ళీ ఇదిగో ఇవి కేజీ 500 అంట. ఎండు చేపలు, మొయ్యి చేపలు కేజీ.
వాటిని స్పెషల్గా తీసుకొస్తారండి ఫ్లైట్లో. కేజీ 500.
లేదు బావా, వాటిని కోసి ఎండబెడతారు కదా, ఎండబెడితే రేట్ ఎక్కువ అంట.
ఓకే.
కాకపోతే నువ్వు తెలిసిన అమ్మాయి కాబట్టి రేటు తగ్గిస్తానమ్మా, నేను అర కేజీ 150కి ఇస్తాను నీకు, మళ్ళీ ఎవరికి చెప్ప మాకు అని అనింది అక్క. కానీ అందులో చేయక్క.
ఎవరు? ఓ చేయక్క. ఫ్రెండ్స్ నిహారికకి ఎప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ సండే, హ్యాపీ సండే.
నేను ఎందుకు తీసుకున్నా అంటే బాబా ఫ్రెష్గా బాగున్నాయి ఎండు చేపలు. అప్పుడప్పుడు వంకాయ బెండకాయ వాటిలో వేసి పులుసులో పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఈ చేపలు మనకి ఎప్పుడైనా సరే ఎండు చేపలు కావాలన్నా, గురకలు ఎండు చేపలు కావాలన్నా, ఎండి రొయ్యలు అలాంటివి వచ్చినప్పుడు మనకు చెప్తుంది అనమాట. మనకి ఒక 2-3 చేపలు ముగ్గనే వేస్తుంది, తక్కువ వేయదు. ఇందులో మొయ్యి చేపలు, గురకలు లేవులే, మొయ్యి చేపలు ఉన్నాయి.
మొయ్యి చేపలే, మొయ్యి చేపలు ఈ
ఇది ఒక ఫిష్ జీటీ, ఇది కండ చేప ఏమో చిన్నది.
అవును కండయ్యే.
వీటిలో మళ్ళీ చీల్చి ఎండబెట్టినవి ఎక్కువ రేటు ఉంటాయి అనుకుంటున్నాను తెలిసి, 500.
తనుజ తనుజ 36 ఉన్నాయి చేపలు.
ఈ రేట్ ఎక్కువ అంట బావా చెప్పింది అక్క.
మొయ్యి చేపలు ఇయ్యే.
చీలిస్తే రేట్ ఎక్కువమ్మా అని.
ఏ జన చూసావా,
ఇది పెద్దది కదా రేటు అన్నింటికేమన్నా.
పెద్దదేం కాదు, జన కూడా అట్టే ఉంది. ఇట్లాగే
36 ఉన్నాయి చేపలు.
కోసేయటం, పేగులు తీసేయటం, ఎండకేసేయటం.
కట్. మార్నింగ్ మార్నింగ్ అయితే ఎండు చేపలు తీసుకొని వాటిని మళ్ళీ ఎండలో ఆరబెడుతుంది నిహారిక.
బాబా ఈ చేపలు కాడ ఎవరుంటారు కాపలా?
స్మెల్ మామూలుగా ఉంటుంది ఫ్రెండ్స్, భలే ఉంటుంది. ఇంకా రాము గారు అడుగు.
లేకపోతే నువ్వు ఉంటావు బావా? ఆ రాముగన్నా ఇంకా నయం, ఒక్క చేప మనకు దొరకదు మిద్ది మీద.
అందుకే వాడు అందకంటే ముందు వచ్చి కూర్చున్నాడు, మా అమ్మే నేను ఉంటాను మా అమ్మే అని. రాము ఉంటారా?
మా చీమలు
ఉంటావా? అదిగో నేను ఉంటా మమ్మీ అంటున్నాడు.
ఆయన ఉండొద్దయ్యా, చూస్తున్నాడు చూడు సాయ.
అయ్యో. నేను ఉంటా మమ్మీ నమ్మ, నువ్వన్నా చెప్పు నాన్న.
వద్దయ్యా. ఏంది ఈ రోజు కూర? ఎందుకు అమ్ముకున్నావు సైలెంట్ గా? నువ్వు ఎప్పుడు తినాలి?
వెళ్ళొస్తా.
ఎప్పుడు పోయేస్తా? విమానం వేసుకుని వెళ్తావా లేకపోతే ఏం వేసుకుని వెళ్తావు?
విమానం.
విమానమా?
ఫ్రెండ్స్, మాకు జెట్ ఒకటి ఉంది విమానం, అది ఇంకా ల్యాండ్ కాలేదు. ల్యాండ్ అయితే పోయి వచ్చేస్తాను, తొందరగా పోయి తీసుకొచ్చేస్తాను. ఇవైతే ఇవి మళ్ళీ మళ్ళీ మనకు చిక్కవు కాబట్టి నిహారికి తీసి పెట్టుకుంది. మా ఎండి చేపలు అన్నమాట. అప్పుడప్పుడు కూరగాయలు వేసుకొని తినొచ్చు.
దగ్గర దగ్గరగా ఎండు చేపలు తిని 4 నెలలు అవుతుందా బాబా? ఎండు చేపలు ఎందుకు మనం?
నేను హైదరాబాద్ పోయి తెచ్చిన తర్వాత, అవునులే, పోయి వచ్చిన తర్వాత అయింది 3 నెలలు అయిందిలే, 3 నెలలు అయింది.
డాడీ.
సరే.
నేను అడిగింది ఏంటంటే ఈ ఎండు పక్కిలు ఉన్నాయి కదా, ఎండు పక్కిలు కూడా అడిగాను, పక్కిలు కూడా లేవు.
ఎండు పక్కిళ్ళు మా ఫ్రెండ్ అంటున్నా అమిష వాళ్ళ ఇంటి సైడ్ ఉంటున్నాయంట.
ఎండు పక్కిల అంటే ఏంటి చెప్పు?
చిన్న చిన్న పక్కిళ్ళు.
పక్కిలుగా ఉంటాయి చేపలు.
ఫ్రెండ్స్, శివరాత్రి కూడా అలాంటి బస్సే వచ్చింది, అలాంటి బ్లూ కలర్.
పచ్చి రెండు వాళ్ళ అమ్మలు మాట్లాడుతున్నారు.
ఆహా.
వీటిల్లోనే మొయ్యి చేపల్లోనే మళ్ళీ గురకలు ఉంటాయి బావా, చీలికలు వేసి తేలిగ్గా ఉంటాయి ఆ చేపలు కూడా. ఎండు చేపలు భలే ఉంటాయి పులుసుకి. అవి కూడా అడిగా, అవి కూడా లేవు, అయిపోయినాయి అవి కూడా.
ఎప్పుడోసారి తగులుతాయి ఫ్రెండ్స్ మనకి ఇట్లా. ఎందుకంటే మ్యాక్సిమం ఫ్రెష్గా వచ్చిన చేప అంతా అందరూ కొనుక్కోవడం, లేకపోతే ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేయడం చేస్తారనమాట. ఇట్లాగేంటంటే తక్కువ పడ్డప్పుడు ఎండబెట్టుకుంటారు. ఇంకా చేపలు అమ్ముడు పోనప్పుడు అవి తీసుకొచ్చేసి ఎండబెట్టేసుకుంటారు. అప్పుడు మనకి ఎండు చేపలు దొరుకుతాయి, సావడాలు కానీ.
ఇప్పుడు ఇలాంటి చేపలు బావా కాళ్ళు నొప్పులు, ఈ మోకాళ్ళ నొప్పులు ఉంటాయి చూసావా, అలాంటి వాళ్ళకి ఎక్కువగా పులుసు పెట్టుకొని తింటే, ఈ ఎండు చేపలు పులుసు పెట్టుకొని తింటే
అవునవును.
This
కాళ్ళ నొప్పులు అలాంటివి తగ్గుతాయి అని అంటారు.
అవును
నాకు కూడా తెలీదు.
అవునులే, మా అమ్మ కూడా చెప్తుంటుంది పెద్ద.
ఎండు చేపల పులుసు
మార్నింగ్ తీసుకుంది.
డాడీ, ఈ మటుకు ఉప్పు కారం పసుపు అవి పెడితే 500 అంట.
ఉప్పులో ఊర పెడితేనా?
ఈ చీలుస్తారు చూసావా, కేజీ 500.
మొయ్యి చేపలే ఇదిగో, తలకాయ కూడా అట్టే ఉంది నీకు. మొయ్యి చేప ఇది.
అవి కూడా వేసుకొచ్చింది ఆమె, చెప్పింది అక్క.
ఇది
వాసన, ఈ వాసనకు తట్టుకోలేకున్నాడు వాడు.
నువ్వు చేపలు, నువ్వు చేపలు నానా, నువ్వు చేపలు
రామా
తెచ్చుకుంటే నీకు గ్యాస్ ఎక్కువ లీక్ అవ్వకుండా ఉంటుంది,
ఏంది?
హలో పాడైపోయింది మేరా.
చాలా మిగిలే అవకాశం కూడా ఉంది.
హలో madam గారండి, ముందు డాడీకి నువ్వేం చెప్తావంటే ఎన్ని మార్కెట్ నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీకు ఎన్నిసార్లు చెప్పాలా?
Hello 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 హలో చెప్పేది. ఇంతకీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నావు?
హలో అంటారు. ఏం లేదు, అందరూ పస్తుగా ఉండండి.
ఏందిరా, ఏమైంది? ఒకవైపు నుసి, ఇంకో వైపు పొగ. హ్యాపీ ఫ్యామిలీకి ఏమైంది?
నువ్వనే చెప్తున్నావా ఆయనకి?
ఆ గ్యాస్ అంటే బాగా చేయించి డాడీ.
చేపిస్తా, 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 చేపిస్తా.
ఎప్పుడయ్యా? ఎప్పుడు బాగా చేపిస్తా? ఎప్పుడు నేను చెప్తున్నాను నాకు? ఆ? నువ్వు
ఏం బాగా చేపియాలి? ఏముంది దాంట్లో చెప్పు.
ఏముందా? చెప్పమంటావా?
పొయ్యి కొత్తది తేవాలా?
ఇప్పుడు ఆగు డాడీ. ఇప్పుడు అమ్మ దీనిపైన
ఒకసారి పుష్ అంటారు అది.
అది మొన్న చూశాను కదా.
ఏం చూసావు?
ఆ పై కప్పులు తీసి క్లీన్ చేసుకుంటే సరిపోద్ది, అంతే, ఇంకేం లేదు.
అయ్యి మార్పించాలి బావా.
ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్.
మారుస్తా, మారుస్తా, కానీ చూస్తా, నేను చూస్తా ఉండు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంది ఇప్పుడు?
ఫ్రెండ్స్, మీకు ఇబ్బంది
ఏంది మా?
గ్యాస్ ఎక్కువ మీకు లీక్ అవ్వకుండా ఉండేదానికి కొన్ని ట్రిక్లు చెప్తాను.
అమ్మో, అప్పుడే పక్క పెద్ద భోగి మంటేసి పక్క వచ్చేయాలా?
ఫ్రెండ్స్, ఏం చేయాలంటే
నేను చెప్తా, ఆగుమా, ఆగుమా, ఆగుమా.
గెంజి అంటించేసి మీరు పక్కకు వచ్చేసేయండి, ఆఫ్ చేయమాకండి.
ముందు ఏం చెప్తుంది చెప్పు.
అంతే కదా?
ఏందమ్మా నీ బాధ ఏంది?
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు అన్నం ఉడికిన తర్వాత వంచేదానికి మీరు ఇప్పుడు గ్యాస్ అట్లాగే ఆన్ చేసి పెట్టి వంచుతా ఉంటారు కదా, అట్లా గ్యాస్ ఆన్ చేసి పెట్టబాకండి. దానివల్ల కొంచెం లీక్ అయ్యి పేలే అవకాశం ఖచ్చితంగా ఉంది.
Give applause. చెప్పు, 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 మధ్యలో బ్రేక్ లేదు.
రెండో ట్రిక్ ఏమంటే, ఇప్పుడు మీరు గ్యాస్ మీద రౌండ్ గా బొక్కలు బొక్కలుగా ఉంటది చూడు.
ఏంది అది? అదేలే, చిమ్మి, మంట వచ్చే చిమ్మి.
చిమ్మి.
తెలుగులో చెప్పు నువ్వు. దానికి ముందు చెప్పి ఆ పదం చెప్పకుండా చెప్పు.
అదే, అదే, ఓకే, ఓకే, చెప్తుంది కానీ.
ఆ చిమ్మిని నెలకు ఒకసారైనా లేదా వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. దానివల్ల మనకి గ్యాస్ కొంచెం మిగిలే అవకాశం ఖచ్చితంగా ఉంది.
మంట బాగా వస్తుంది అనమాట. ఆ రంధ్రాలకి ఎటువంటి అడ్డం లేకుండా చూసుకోవాలి.
గ్యాస్ కూడా చాలా రోజులు
ఓకే, ఓకే. మూడో ట్రిక్ ఏంటంటే వండి పెడితే తింటానని ఆమె అంటుంది. ఏంది బ్రేక్ఫాస్ట్ ఏంది ఇప్పుడు?
ఏమి లేదు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం లేదు ఫ్రెండ్స్, happy Sunday. జావన కాస్తావా లేకపోతే లేదా?
జామ కూడా కాయను నేను. నువ్వు కొత్త పొయ్యి తెస్తే అప్పుడు కాస్త జామ. అప్పుడు దాకా నేను ఏం కాయను.
తెస్తాలే కానీ ఏది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంది?
రాత్రిది సాంబార్ ఉంది బావా, ఎక్కువ ఎక్కువ చేశాను కదా, సాంబార్ ఉంది. అదిగో వేడి వేడిగా అన్నం వండుతున్నాను, వేసుకొని తినేసేద్దాం.
మార్నింగ్ మాకు బ్రేక్ఫాస్ట్ భోజనమే ఫ్రెండ్స్. రాత్రి సాంబార్ మిగిలింది. బాగుంది నిహారిక, స్మెల్ బాగుందా?
కూర బాగుంది బావ. నేను బాగోలేకపోతే చెప్తాను తిందామని.
బాగా స్మెల్ వస్తుంది.
ఉండు. నీకు అర్థమైద్ది. అట్ట అర్థం అవ్వదు, ఇట్ట అర్థమైద్ది.
కొంచెం మిగిలింది, ఎందుకు పడేయటం అని చెప్పేసి తినేద్దాం అనింది నిహారిక. తినేస్తున్నాం ఇంకా మార్నింగ్.
పాడవలేదు ఫ్రెండ్స్, బాగుంది.
ఈ happy Sunday, happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో breakfast వచ్చేసి సాంబార్తో వేడి వేడి అన్నంలో
అందులో అప్పడాలు కూడా ఏం చేస్తా?
అప్పడాలా? ఎందుకులే, ఉంటాయి మళ్ళీ ఇంకో పూటకి.
సరే, నీకు వద్దు కదా.
అసలు మీరు వేసుకుని, నాకు అవసరం లేదు ఇది. నాకు మామూలు సాంబార్ వేడి వేడిగా తింటే భలే ఉంటుంది.
నువ్వు తినవు కదా అసలు అప్పడం, అసలు తిననే తినవు. మా ఇంటి అసలు అలవాటే లేదు అప్పడం. లెగ్ పీసులు అలాంటి అయితే
ఉమ్.
రామగాడు చూడు.
ఏంటో వీళ్ళు లెగ్ పీసులు అంటున్నారు, భూచక్రాలు అంటున్నారు, ఆకాశం అంటున్నారు.
తాకు చూడు.
మనం మాట్లాడినంతసేపు ఆ తోక ఊపుతూనే ఉంటుంది. ఊపురా. ఊపు, తోక ఊపు.
తాకు ఎందుకు అంత రావణ వచ్చింది?
అది చూడు ఎట్లా
ఒకసారి ఎట్లుంటుంది తెలుసా? సన్నగా ఉంటుంది చూడు.
కోపం కోపం అనమాట. ఏం జరుగుతుంది ఇంట్లో అనేది అర్థం కాకూడకి అంత గలబ గలబగా ఉంటుంది అనమాట.
చూడు ఏమే చూడు.
ఇదిగో కెమెరా ఆన్ చేస్తే చాలు. చూడరా, చూడటా. ఒరే, ఒక్కసారి నీ ఫేస్ అంటే చూపించరా కెమెరాకి. అబ్బా,
ఫ్రెండ్స్,
మళ్ళీ కెమెరా ఆపేసామనుకోండి, గమ్ముగా ఉంటాడు.
రాము తల్లి, చూడు చూడు చూడు, ఇది అప్పొద్దా? అప్ప కావాలా వద్దు నీకు? నీకు అప్ప కావాలా వద్దు నీకు? ఆ? అప్ప కావాలా వద్దు నీకు? ఆ? అప్ప కావాలా వద్దు నీకు? చెప్పు. ఆ? ఏమి ఏమి గిరుకుంటా ఉంటా ఇప్పుడు చూసినా? హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు.
చేతులు కడుక్కో మళ్ళీ. ఆ?
కడుక్కుంటా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో ట్రిక్ ఏమంటే గ్యాస్ ఒక ఎత్తున ఉండాలి, సిలిండర్ ఒక ఎత్తు, గ్యాస్ ఒక ఎత్తున ఉండాలి, సిలిండర్ ఏమంటే కింద ఉండాలి.
మన ఎత్తున ఉండాలి.
ఒకవేళ కానీ రెండు ఒకే సైజ్
చెప్పు చెప్పు మా చెప్పు.
ఒకే రెండు కిందనే ఉంటే పేలే అవకాశం ఉంది ఫ్రెండ్స్.
అమ్మ చూడు ఏమంటుందో, గ్యాస్ బండ ఏమో కింద ఉండాలి, పొయ్యి పైన ఉండాలి, మంట మన నెత్తి మీద ఉండాలి అంటుంది. ఏ, లేదు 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 లేదు, తనుజ చెప్పే దాంట్లో 100కి 100% నిజం ఉంది ఫ్రెండ్స్.
ఓ పని చేద్దాం బావా.
సరేనా? మా పెద్ద టెంకాయలు ఏదో మాట్లాడుతుంటే మాకు ముచ్చట కనిపించి నవ్వుకుంటున్నాం కానీ.
ఓ పని చేద్దాం బావా.
ఏంది రచ్చ అంటున్నాడు వీడు.
పొయ్యి ఏమండి, ఇది సిలిండర్ ఉంది కదా ఇటు దగ్గర.
ఇంకో దాని
మళ్ళీ ఫ్రెండ్స్, ఇప్పుడు సిలిండర్ ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని ఆన్ చేసి దానిపైన కొంతమంది చల్లారిద్దని చెప్పి వేడి వేడి నీళ్ళు పోస్తుంటారు. గబక్కన అది లీక్ అయ్యి పేలే అవకాశం ఉంది. దాని దగ్గర కూడా ఉండకూడదు ఫ్రెండ్స్, జాగ్రత్త.
నీళ్ళు, వేడి నీళ్ళు ఎవడు పోస్తారా?
వేడి నీళ్ళు పోయకూడదు, కొంతమంది పోస్తారంట.
పోస్తారంట.
అంట.
నువ్వు చూడలేదు కదా.
పోస్తా చెప్పారు.
ఎవరు చెప్పారు నీకు?
మా ఫ్రెండ్స్.
మీ ఫ్రెండ్స్ వాళ్ళు చూసారా?
వాళ్ళ తాతోళ్ళు అంటమా, వేడి వేడి గెంజిలు అవన్నీ పోస్తుంటారు దానిపైన.
రే వేడి వేడి నీళ్ళు.
అటు పోయి బాకండి ఫ్రెండ్స్, లీక్ అయ్యి పేలిపోయే అవకాశం కూడా ఉంది.
ఓహో, సరే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఎవరు పోయిరు.
చెప్తున్నా జాగ్రత్తకి, వాళ్ళు జాగ్రత్త తీసుకుంటారని.
మా పెద్ద టెంకాయలు చెప్పిన దాంట్లో మీకు ఏదైనా అర్థమైతే, మీకు మా ప్లస్ అనిపిస్తే పాటించండి. లేదు మీకు అర్థం కాకపోతే వదిలేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తనుజమ్మ చెప్పిన దాంట్లో మీకు ఏదైనా ఉపయోగకరంగా ఉంటే మీరు పాటించండి. ఏమంటావు చిన్న టెంకాయలు? ఏమి
మీకు అర్థం కాలేదు, నాలుగు కళ్ళు వచ్చి.
మీకు రెండు కళ్ళు పోయి నాలుగు కళ్ళు అయిపోయినాయి మీకు. ఏం జరుగుతుంది అసలు, ఏం జరుగుతుంది నాకు తెలియాలి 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 అంటుంది.
ఫ్రెండ్స్, వేడివేడిగా హ్యాపీ సండే, హ్యాపీ మార్నింగ్ సాంబారు, వేడివేడిగా అన్నం. చిన్ని టెంకాయలేమో సాంబార్తో సరిపెడుతున్నారు అని మొహం పెట్టింది.
నంచుకునే దానికి ఏం లేదా అంటుంది.
అప్పడాలు చేస్తానుగా, లేట్ అవుతుందనే. సరేలే.
ఇంకేం లేదు నంచుకునికి.
ఎందుకు లేదు తనుజ, శుద్ధంగా దాంట్లో క్యారెట్ ముక్కలు ఉన్నాయి, వంకాయ ముక్కలు ఉన్నాయి, మునక్కాయ ముక్కలు ఉన్నాయి, బీన్స్కాయ ముక్కలు ఉన్నాయి, దొండకాయ ముక్కలు ఉన్నాయి, బెండకాయ ముక్కలు ఉన్నాయి, ఇంకేం ముక్కలు కావాలి నీకు?
అది కాకుండా అమ్మా, అది కాకుండా అమ్మా, అది కాకుండా అమ్మా, అమ్మా ఇది కాదు, ముక్కలు కాదు, ముక్కలు కాదు.
టమాటా ముక్కలు కూడా ఉన్నాయి.
చూడు వేడి వేడిగా.
చాలు.
ఇంకొద్దిగా వేసుకున్నాను నా బంగారు తల్లి కదా, పట్టుకో,
సర్లే, తింటే మళ్ళీ వేసుకుంటుంది. తన ఇష్టం వేసుకో,
నాకు కూడా అంతే అయింది పొద్దున్న కూడా.
నేను పెడతా.
వేసుకో కూర వేసుకో,
కలబెట్టుకో, కలుపుకొని వేసుకో.
కలిపెట్టుకో.
ఏదన్నా ఇలా కలుపుతావా రేపు కలుపుతావా?
అది
అట్ట కలపాల. చూడు ముక్కలన్నీ వస్తాయి ఇప్పుడు.
నేను వేసుకుంటాను.
వేసుకో, నువ్వు వేసుకుంటావా? సరే వేసుకో, నీ ఇష్టం.
ఓహో ఓహో, వెరీ గుడ్.
చాలు చాలు, ఎక్కువ బాకు.
ఇదేనా నువ్వు వేసుకో.
వేసుకో,
కూర వేసుకుంటావా? వేసేదా?
వేసుకుంది.
పళ్ళు కొంచెం పైకి పెట్టుకో నాన్న, కింద పడిపోద్ది.
అంచుని పెట్టుకోవాలి. ఎలా ఉందిరా టేస్ట్? క్యారెట్ తింటుంది ముందు, చిన్న టెంకాయలు వద్దు వద్దు అంటానే.
ఏమైనా క్యారెట్, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు అన్నీ పడతాయి కదా సాంబార్లో.
అవును.
ఆ ఉడికిన తర్వాత భలే ఉంటాయి ముక్కలు తింటుంటే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ టైం అయితే 9 అవుతుంది. మీరు కూడా తినేసేయండి, మేము కూడా తినేస్తున్నాం. మళ్ళీ మధ్యాహ్నం ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends, మీరు కూడా భోజనం చేసేయండి.
Bye friends, bye friends, bye friends.
<laughs>